Om Namah Shivaya. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసానికి స్వాగతం. ఇది కేవలం ఒక నెల కాదు, ఇది కోటి జన్మల పుణ్యాన్ని సంపాదించి పెట్టే ఒక అద్భుతమైన అవకాశం. ఈ పవిత్ర మాసంలో వెలిగించే ఒక్క దీపం మీ జీవితంలోని చీకట్లను ప్రారదోలి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని మీకు తెలుసా? ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన కొన్ని అత్యంత శక్తివంతమైన దీపాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు సాటి లేని ఫలితం ఉంటుంది. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో, అంటే ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర గంటల మధ్య సూర్యోదయానికి ముందే దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టం. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో తులసికోట ముందు దీపం వెలిగించాలి. తులసి పూజకు ఈ మాసంలో విశేషమైన ప్రాధాన్యత ఉంది. తులసికోట ముందు దీపం వెలిగిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎలాంటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోతాయి. గుర్తుంచుకోండి, ఈ మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. మీరు అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, ధనప్రాప్తి కోసం ఎదురు చూస్తున్నా ఈ నారికేళ దీపం మీకు చాలా వరకు ఉపశమనాన్ని కలిగించవచ్చు. ఈ నారికేళ దీపం కోసం ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా పెట్టి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేయాలి. ఆ తర్వాత ఐదు ఒత్తులను ఒకటిగా చేసి వెలిగించాలి. దీనిని కింద పెట్టకుండా ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపై కొబ్బరి చిప్పను పెట్టి ఆ దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని మీ పూజ గదిలో శివుని పటం ముందు లేదా తులసి కోట దగ్గర వెలిగించండి. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ దీపాన్ని వెలిగిస్తే మీ అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. పని ఒత్తిడి, ఇతర కారణాల వల్ల చాలామంది రోజు దీపం పెట్టలేకపోవచ్చు. అలాంటి వారందరికీ ఈ కార్తీక మాసం ఒక సువర్ణ అవకాశం. అదే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం. ఏడాది పొడవునా దీపం పెట్టలేకపోయినా ఈ కార్తీక మాసంలో ఒక్కరోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే చాలు. మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈ దీపాన్ని శివాలయంలో వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. అలాగే బియ్యపిండిలో కొంచెం బెల్లం, ఆవు పాలు కలిపి చేసిన పిండి దీపాలను ఆవు నెయ్యితో వెలిగించడం కూడా ఈ మాసంలో ఎంతో శుభప్రదం. ఇక కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది అత్యంత శక్తివంతమైనది Usiri Deepam. ఉసిరికాయ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపం.
లక్ష్మీదేవి ఉసిరి చెట్టులో కొలువై ఉంటుంది. అందుకే తులసి కోట ముందు ఉసిరి దీపాన్ని పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, శివాలయానికి వెళ్ళి ఆ నందీశ్వరుని దగ్గర ఈ ఉసిరి దీపాన్ని వెలిగిస్తే మీరు మనసులో కోరుకున్న ఏ కోరిక అయినా సరే ఆ బోలాశంకరుని దయతో తక్షణమే నెరవేరుతుంది. చూశారు కదా, ఈ కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతటి మహత్యం ఉందో. ఈ పవిత్ర మాసంలో అత్యంత శక్తివంతమైన దీపాలలో మీకు వీలైన దాన్ని వెలిగించి నదీ స్నానం ఆచరించి సోమవారం ఉపవాసాలు ఉండి ఆ పరమశివుని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి పాత్రులు కండి. మీ ఇల్లు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.